దేవుడే స్వయంగా రాసినటువంటి రాతలు బైబిల్లో ఎన్ని ఉన్నాయో అన్నీ మీకు జ్ఞాపకం చేయ ప్రయత్నం చేస్తాను. మూడు చోట్ల రాయబడి ఉంది. ఒకటి ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయము పదో వచనం ఒకసారి చూసినట్లయితే, అప్పుడు దేవుడు వ్రేలుతో రాయబడిన రెండు రాతి పలకలను
వ్రేలుతో వ్రాయబడిన రెండు రాతి పలకలను యెహోవా నాకు అప్పగించెను.
యెహోవా నాకు అప్పగించెను. దేవుడు తన వ్రేలుతో రాసినటువంటి రెండు ఏ పలకలమ్మా? రాతి పలకలు. మొదటిది దేవుడు రాసినటువంటి తన వ్రేలుతో రాసినటువంటి రెండు రాతి పలకలు. రెండవ చేవ్రాతను ఒకసారి చూద్దాం. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము ఐదో వచనం. ఆ గడిలోనే
మానవ హస్తపు వ్రేళ్ళు కనబడి
మానవ హస్తపు వ్రేలు కనబడి
దీపము దగ్గర రాజు యొక్క నగరపు గోడ
రాజు నగరపు గోడ
పూత మీద వ్రేలు యొక్క వ్రాత వ్రాసి
వ్రేలుతో రాత వ్రాసియుండుట రాజు చూసినట్లుగా మనం చూస్తాం. ఇది ఎక్కడ అంటే ఎక్కడమ్మా? గోడ మీద, రాజు నగరి గోడ మీద. ముందు దేవుడు దేని మీద రాశాడు? రాతి మీద రాశాడు. ఇప్పుడు దేని మీద రాశాడు? గోడ మీద రాశాడు. మూడవ చేవ్రాత చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నా. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచునుండెను. ఇది ఎక్కడ రాశారు? ముందు దేని మీద రాశారు? రాతి మీద దేవుడు రాశాడు. రెండవది గోడ మీద దేవుడు రాశాడు. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద రాశాడు. మనందరము సర్వసాధారణంగా మాట్లాడుకున్నప్పుడు బాధలు ఉంటే కనుక, కుటుంబంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే కనుక సర్వసాధారణంగా మనం ఒక మాట అంటాం, ఆడి తలరాత అంతేనమ్మా అంటాం మనమా. ఆడి తలరాత అంతే కాడు, మారడక. ఇక్కడ చూసినట్లయితే మొదటి రాత రాతి మీద రాశారు, రెండవది గోడ మీద రాశారు, మూడవది ఇసుక మీద రాశారు. మొదటి రాత అది నిత్యము ఉండేది. రాతి మీద ఏదైనా రాస్తే కనుక అది ఇంకా పోదు. పెద్ద పెద్ద కొండల్లోనూ, పెద్ద పెద్ద హై హైదరాబాద్ వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ట్రైన్లో వెళ్ళిపోయేటప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి నక్కి కింద. కష్టపడి రాస్తూ ఉంటారు వాళ్ళ లవర్ల పేర్లు, N love, S S love, P రాస్తూ ఉంటారు. మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఆ రాతి మీద ప్లాస్టింగ్ వేయలేరు, పెయింట్ వేయలేరు, ఏమీ వేయలేరు. అట్లా ఎప్పటికలా కనపడుతూ ఉంటాయి.
రెండవది గోడ మీద. ఇంటికి కడుతున్నప్పుడు బ్లాక్స్ వెయిట్లెస్ రాస్తూ రాసాం కదా, ఆ వెయిట్లెస్ రాయిల మీద నిహిత విజయ్, నిహిత లవ్ అని ఉండి విజయ్ అని ఉన్నాయి రెండు మూడు బ్లాక్స్ మీద. ఇంకొక రెండు బ్లాక్స్ మీద ఏమో డేట్లెస్ ఉన్నాయి. అవి ఇప్పుడు చూస్తే ఆ గోడ మీద కనపడుతున్నాయి. కానీ ఒక నెల రోజుల తర్వాత డబ్బులు సమకూడిన తర్వాత మేమేం చేస్తాం, దానికి బ్లాస్టింగ్ చేస్తాం. అయిపోతుంది, ఎన్ఓఎస్ ఉండదు, లోహిత విజయ్ ఉండదు, డేట్లు ఉండవు. అది గోడ మీద రాసింది కొంతకాలం తర్వాత పోతుంది. ఇప్పుడు మూడవది నేల మీద. ఈ నేల మీద రాసింది ఎవరు చెరపవసరంలా, క్షణకాలమే ఉంటుంది. గాలి వచ్చినా ఏమొచ్చినా సాయంత్రం కల్లా ఇసుక మీద ఏమి రాసినా అది చెడిపోతుంది. ఈ మూడు మీకు ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ఈ మూడు రాతలు చాలా గొప్పవి. ఎందుకు అంటే అవి ఎవరు రాశారు? దేవుడు రాశాడు. మూడు రాతలు మూడు పర్పస్ల మీద రాశారు. మొదటిది అందరి కోసం. అది ఈ రాతి మీద రాసేటువంటి సందర్భాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తారు. దేవుడు కనానుకు తీసుకెళ్ళేటువంటి సందర్భంలో ఇశ్రాయేలీయుల మనసు చాలా మంచిగా ఉంది. ఎప్పుడైతే వారి మాట దేవుడు ఆలకించి కనానుకు ప్రయాణం చేస్తూ ఉన్నారో వారు మంచి ప్లేస్కి వెళ్తూ ఉన్నారు. మనందరికీ తెలిసినటువంటి మాట, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము. వెళ్ళేంతవరకు బాగానే ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత వారిలోనికి ఏమొచ్చిందంటే, సగం వచ్చాం, దేవుడు ఎలాగో వెనక్కి తీసుకెళ్ళాడు, ఏం చేసినా మనల్ని ముందుకే తీసుకెళ్తాడు అని ఒక ఆలోచన వచ్చి దేవునికే కోపం రేపే విధంగా ఒక మాట మీకు చూపించి నేను ముందుకు వెళ్తాను. ఏడవ వచనం చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండము తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. అరణ్యములో నీవు దేవుడైన యెహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము, దాని మరువద్దు. ఇశ్రాయేలీలు దేవుడే వారి కోసం నిలబడితే వీళ్ళందరూ ఏం చేశారంటే దేవునికే కోపం పుట్టించారంట. కొంచెం కిందకు వెళ్తే చివరి మాట ఉంటుంది, యెహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చిరి. వీళ్ళని ఎలాగ కంట్రోల్లో పెట్టాలి? వీళ్ళకంటూ ఏమీ లేదు, వీళ్ళని ఏదో విధంగా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి నేను ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంతకుముందు నిర్గమకాండంలో కూడా మొదటిసారి పది పలకల మీద రాశాడు దేవుడు. మోషే దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి సమయంలో, కొండ మీదకి వెళ్ళేటువంటి సమయంలో మోషే నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రజలందరిని ఆయత్తపరిచి, నేను పైకి వెళ్తా ఉన్నా, మరలా తిరిగి ఎప్పుడు వస్తానో నాకు తెలియదు, వచ్చే వరకు మీరు అందరి కింద ఎలా ఉండాలంటే బహు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి పైకి వెళ్తాడు మోషే. పైకి వెళ్ళగానే కింద ఉన్న వాళ్ళందరూ నాయకుడు లేకపోతే ప్రజలు ఎలా ఉంటారంటే ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ బాధలు, ఆ కల్మషాలు, లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఇవన్నీ తీసి పక్కన పెట్టి మోషే లేడు. వాళ్ళు ఏమంటారు తెలుసా? మరలా తిరిగి వస్తాడో రాడో మోషే ఎవరి కోసం వెళ్ళాడంటే వీళ్ళ కోసమే. వెళ్ళామన్నారంటే పైకి వెళ్ళిపోయాడు, తిరిగి వస్తాడో రాడో తెలియదు. ఇక మనం మొదలెడదాం పదండి, మీ దగ్గర ఉన్న బంగారము మొత్తం తీసి కింద పెట్టండి. మొత్తం కింద పెట్టేశారు. దేవుని పని కోసం కింద పెట్టమంటే కింద పెట్టరు. జలసాల కోసము, వాళ్ళ యొక్క ఎంజాయ్మెంట్ కోసము తీయమంటే డబ్బులు బాగా తీస్తారు. దేవుని కోసం అంతకుముందు తీయమంటే తీయలేదు. మనందరం కలిసి ఒక పోత విగ్రహము చేసుకుందాము రండి, మీ దగ్గర ఉన్న బంగారం అంతా కింద పెట్టండి అంటే మొత్తం అంతా ఒలిచి ఇచ్చేసారు. ఆ బంగారం అంతా కరిగించి ఒక దూడను చేసి దూడ చుట్టూ చేరి చెక్క భజనలు చేస్తూ ఉన్నారు ఇశ్రాయేలీయులు. ఎవరిని మరిచి అంటే దేవుని మరిచి. ఎంత ఘోరమో చూడండి. దేవుడు వారి పక్షాన నిలబడి వారి ప్రార్థన ఆలకించి నేను చెయ్యను మొర్రో, నేను రాను మొర్రో అని మోషే అంటే మోషేను ఒప్పించి తిట్టి ఏదో ఒక విధంగా చెప్పి ఒప్పించి వాళ్ళు నడిపిస్తూ ఉంటే మరి కొద్ది సంవత్సరంలోనే కనానుకు వెళ్ళిపోతామనగా వారిలోని అసలు విషయం బయటకు వచ్చింది. దేవుని వదిలి ఆ దూడను పూజింప మొదలుపెట్టారు. ఆ దూడ, అప్పటి దూడ ఎప్పటి వరకు ఉందంటే, ఇప్పుడు మనం రాజుల చరిత్ర చదువుతున్నామే, అక్కడ దూడ ఉందే, ఏ దూడ అంటే ఆ దూడ. ఆ అక్కడ మొదలెట్టిన దూడ వదిలిపెట్టలేదు ఇశ్రాయేలు. సర్వనాశనం అయ్యేంత వరకు ఆ దూడను వాళ్ళు వదిలిపెట్టలేదు. ఈ విషయాలు గ్రహించినటువంటి దేవుడు పైనుంచి వీళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఉంటే వాళ్ళు దారిలోకి వస్తారు. ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నేను రాస్తాను. మోషే నువ్వు పైకి రా అంటే పైకి వస్తే ఇశ్రాయేలీయుల యొక్క మంచి నడవడిక కోసం దేవుడు రాసినటువంటి పది ఆజ్ఞలే ఈ రెండు రాతి పలకలు. మోషేకి దేవుడిచ్చాడు. వాటిని తీసుకుని కిందకు వస్తుంటే ప్రజలు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో తెలుసా? తింటూ, తాగుతూ, గంతులు వేస్తూ ఆ దూడను పూజిస్తూ ఉండటం మనం చూస్తాం. మోషేకు కోపం వచ్చి ఆ పది ఆజ్ఞల రెండు రాతి పలకలను మోషే ఏం చేశాడు? నేలకేసి కొట్టి. దేవుడు రాసినటువంటి మొదటి రాత అది మనందరికీ అవసరమైనది. పది ఆజ్ఞలు ప్రతి మనిషికి అవసరమైనటువంటి ఆజ్ఞలు. పది ఆజ్ఞలు ఏ మనిషి అయితే పాటిస్తారో వారి జీవితం ఎలా ఉంటుందంటే దేవునికి ఇష్టమైనట్లుగా ఉంటుంది. పది ఆజ్ఞలు ద్వితీయోపదేశకాండంలో సుమారుగా ముప్పైకి పైనే ఉంటుంది. వాటిని కంఠభూషణములు ధరించాలి, గోడకు రాసుకోవాలి, ద్వారబంధాలకు రాసుకోవాలి, నీ హృదయం అనే పలక మీద రాసుకున్నారా? రాసుకున్నారా? పది ఆజ్ఞలు చెప్పగలరా? రెండవ రాతకు వెళ్ళి నేను కొంచెం ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్న సమయం మన దగ్గర లేదు కాబట్టి చెప్పి మరలా అమ్ముటిని కంక్లూడ్ చేసి మీకు అర్థమయ్యే విధంగా చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తా. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
ఆ గడియలోనే మానవ హస్తము రేకు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్లుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను.
చాలరా. ఈ రాజు ఎవరంటే నెబుకద్నెజరు కుమారుడైనటువంటి బెల్షస్సరు. ఈ రాజు నెబుకద్నెజరు అయినా కొంచెం మంచోడేమో కానీ ఈ బెల్షస్సరు అంత మంచోడు ఏం కాదు. ఈ బెల్షస్సరు ఏం చేశాడు అంటే ఎవ్వరూ చెయ్యకూడనటువంటి ఒక పని చేశాడు. ఐదవ అధ్యాయము మొదటి వచనంలో ఉంటుంది, వెయ్యి మందిని అధికారులను పోగు చేసి ఆ ఐదు వెయ్యి మంది అధికారులకి ఏం చేశాడు అంటే ఒక విందు ఏర్పాటు చేశాడు. ఆ విందును ఎంత గ్రాండ్గా చేస్తూ ఉన్నాడు అంటే అంత గ్రాండ్గా చేస్తూ ఉన్నాడు. మొదటి పలక రాసినటువంటి సందర్భంలో కూడా ప్రజలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే తింటూ తాగుతూ గంతులు వేస్తూ పూజిస్తూ ఉన్నారు. అప్పుడే దేవుని రాత. ఇక్కడ కూడా రాజైనటువంటి బెల్షస్సరు అధికారంలోకి వచ్చేసాను, నేను రాజు అయిపోయాను. ఈ వెయ్యి మంది అధికారులకు పార్టీ ఇచ్చాడు. ఈ పార్టీ ఇచ్చేటువంటి ఈ క్రమంలో ఏం చేశాడు అంటే రెండో వచనం చదువుతున్నాం చూడండి. బెల్షస్సరు ద్రాక్షరసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షరసము ప్రోగు తాగునట్లు తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రను తెమ్మని ఆజ్ఞ అయ్యాగా. దేవుని పరిశుద్ధాలయంలో ఉన్నటువంటి ఉపకరణాలు ఎంత పవిత్రమైనవో మనకు తెలుసు. అలాంటి పరిశుద్ధమైనటువంటి వస్తువులు కొన్ని ప్రతికూల పరిస్థితుల వల్ల నెబుకద్నెజరు తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. అవి ఇంటిలో ఉన్నాయని బెల్షస్సరుకు తెలిసి విందులో ఉన్నాడు కదా, విందులో ఉండటం వల్ల మందులో ఉండటం వల్ల తను ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితుల్లో బెల్షస్సరు అంటాడు, ఈ పాత్రలు కాదు మనకు కావాల్సినవి, దేవాలయంలో ఉన్నటువంటి పాత్రలు నాకు తీసుకురా అంటే ఆ దేవాలయంలో ఉన్నటువంటి పాత్రలో ఏం పోస్తున్నారు తెలుసా? మందు పోసి తాగుతూ ఉన్నారు. ఏం పోస్తున్నారమ్మా? దేవుని యొక్క పరిశుద్ధాలయంలో ఉన్నటువంటి వస్తువుల్లో మందు తీసుకుని పోసుకుని తాగితే, అసలు మందు తాగితేనే రాతి మీద పలకలు దేవుడు ఇచ్చాడు. ఇక్కడ దేవుని యొక్క అతి పరిశుద్ధాలయంలో ఉన్నటువంటి స్థలంలో ఉన్నటువంటి వస్తువుల్లో మందు వేసుకుని తాగితే దేవుడు ఊరుకుంటాడా? తాగుతూ ఉండుగానే దేవుని యొక్క అరచెయ్యి రాజునగర్లో ఉన్నటువంటి గోడ మీదకి వచ్చి రాయటం ప్రారంభించింది. అది చూడగానే రాజు ముఖము వికారమాయెను అని ఉంటుంది, నడుము జారిపోయిను అని ఉంటుంది, మనిషి మనిషిగా లేడిక. ఆ వ్రాత ఏమిటో తెలియనటువంటి పరిస్థితుల్లో బెల్షస్సరు తన రాజ్యంలో ఉన్నటువంటి మొత్తం అందరినీ తీసుకొచ్చాడు. ఆ రాత ఎవరైతే చెప్తారో వాళ్ళకి ఏం చేస్తాడో తెలుసా? ఉదారంగు వస్త్రమును ధరింపచేసి కంఠమునకు పెద్ద బంగారపు వడ్డాణం లాంటిది పెద్దది, ఆ మెడ కనపడకుండా బంగారంతో చేపించి, నా అధిపతులలో మూడో ప్లేసు ఆ వ్యక్తికి ఇస్తాను, ఆ రాత ఏంటో నాకు చెప్పండి దయచేసి.
మొత్తం అందరూ వచ్చారు, ఎవరి వల్ల కావట్లేదు. రాణి చెప్పింది, అయ్యా నెబుకద్నెజరు ఒక వ్యక్తిని సింహాసనం మీద ఒక మంచి ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ కలల భావం చెప్పే వాళ్ళకి వీళ్ళందరి మీద అతను అధికారిగా చేశారు. అతని పేరు దానియేలు, యూదాదేశం నుంచి వచ్చాడు. అతనైతే దీని భావము చక్కగా చెప్పగలడు. వెంటనే బెల్షస్సరు దానియేలుని పిలిపిస్తే దానియేలు ఆ దేవుని చే వ్రాత యొక్క అర్థము చెప్తాడు. ఏమిటి ఆ అర్థము అంటే, ఏం రాశాడు దేవుడు? మినే మినే టేకెల్ ఉఫార్సీన్. ఇరవై ఐదో వచనం, దానియేలు గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంటుంది. ఈ వాక్య భావమేమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైతే మితిమీరిన తప్పు చేస్తాడో దేవుడు అప్పుడు నీ రాత ముగించేస్తాడు, అంతే. ఎప్పుడైతే మితిమీరి దేవునికి విరోధముగా తప్పులు చేస్తావో ఇక వెంటనే మన చాప్టర్ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? క్లోజ్ చేస్తాడు, అంతే. చూస్తాడు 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 చూస్తాడు. ఈ బెల్షస్సరు విషయంలో కూడా దేవుడు అలాగే చూశాడు. ఇక లాస్ట్ పీక్ లెవెల్కి వెళ్ళిపోయాడు. రాశాడు యొక్క రాత, మినే అంటే నీ యొక్క రాత ముగించేశాడు. ఇప్పుడు వరకు నువ్వు చేసిన ప్రతి తప్పు ముగించేశాడు. నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడుతీవి. మొదటిది, ఆయన ప్రభుత్వ విషయంలో లెక్క చూసి ముగించేశాడు. ఆ ప్రభుత్వంలో ఇప్పటి వరకు నువ్వు రాజుగా ఉన్నావు, నీ ప్రభుత్వం సరిగా లేదు కాబట్టి ఆ ప్రభుత్వంలో నువ్వు రాజుగా ఉండే అవకాశాన్ని నువ్వు కోల్పోయావు. ఇప్పుడు రాజ్యాన్ని వదిలి నీ దగ్గరకు వస్తున్నా, నీ పరిస్థితి ఏమిటి అనగా నిన్ను త్రాసులో వేసి తోచగా నువ్వేమైపోయావు తెలుసా? తక్కువైపోయావు. దేవుని త్రాసులో నీ నా పరిస్థితి ఏమవుద్ది? టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనపడితివి. ఫెరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీలకును పారసీలకును ఇయ్యబడును. ఎప్పుడైతే ఆ చేవ్రాత గోడ మీద రాయబడిందో ఆ బెల్షస్సరు యొక్క చరిత్ర ముగించబడింది. గోడ మీద రాత వచ్చింది. బెల్షస్సరు ఆ రాత్రికి రాత్రే, ముప్పై వచనంలో ఉంటుంది, ఆ రాత్రి అంది కల్దీయుల రాజాకు బెల్షస్సరు హతుడాయెను. మరి దానియేలు పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఆరో అధ్యాయం రెండో వచనంలో ఉంటుంది, వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను, ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా, కొంచెం దగ్గరగా హల్లెలూయా.
హల్లెలూయా. రెండవ రాత గోడ మీద రాయబడింది. మొదటి రాత రాతి మీద, అది అందరికీ, అది చెరిగిపోయే రాత కాదు. ఇప్పుడు ఎప్పుడు ప్రపంచం ఉన్నంత వరకు ఆ పది ఆజ్ఞలు అనేవి నీవు నేను ప్రతి ఒక్కరము పాటించాల్సిన వాళ్ళమే. రాతి మీద దానికి ప్లాస్టింగ్ వేయలేము, పెయింట్ వేయలేము, మరేమీ చేయలేము. రెండవది గోడ మీద, అది ఎవరికంటే కేవలం పారసీక రాజు అయినటువంటి బెల్షస్సరు కోసం మాత్రమే. అందుకే ఆ దేశపు గోడ మీద మాత్రమే దేవుడు రాయించాడు. అది ఎంతవరకు అంటే ఆ తీర్పు టైం అయ్యేంత వరకు, అది కొంతకాలం వరకే. అది ఎంతమంది కంటే కేవలం బెల్షస్సరుకు ఆ రాజ్యానికి మాత్రమే. ఎప్పుడైతే ఆ రాత దేవుడు రాశాడో అక్కడ ఆ రాజ్యం పని అయిపోయింది. ఒకటి, ఆ రాజ్యము ఎవరికి అప్పగించబడిందంటే ఇద్దరు రాజ్యాలు చెరుకు సగం చేసుకుని పనిచేసుకున్నారు. ఆ రాజు ఆ రాత్రి హతమైపోయాడు. చదివినటువంటి దానియేలు ఏమయ్యాడు? ప్రధానుల్లో ఒకడైపోయాడు. కొలిస్తే బెల్షస్సరేమో దిగిపోయాడు, దానియేలేమో ఎక్కిపోయాడు. దేవుని రాత బెల్షస్సరు చాప్టర్ క్లోజ్ అయింది, దానియేలుకి ప్రమోషన్ వచ్చింది. దేవుని రాత చాలా ప్రాముఖ్యమైనది. మూడవ రాత చెప్పి మరలా ముందుకు వచ్చే ప్రయత్నం నేను చేస్తాను. మూడవ రాత యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనకు చక్కగా రాయబడింది. ఆ వచనాలు పదకొండవ వచనం వరకు మనం జాగ్రత్తగా గమనించుకుంటూ వెళ్తే యేసు ప్రభువారు ఎక్కడ రాస్తారంటే నేల మీద. నేల మీద రాయాలంటే అక్కడ ఇసుకుంటేనే కదా రాసేది మనం, ఇసుక మీద. అది ఎవరి కోసము అంటే అక్కడున్న వాళ్ళ కోసం, కేవలం అక్కడున్న వాళ్ళ కోసం. ప్రాముఖ్యంగా ఇంకెవరి కోసం అంటే పాపములో పట్టబడినటువంటి స్త్రీ కోసం. ఎవరు రాశారంటే క్రీస్తు ప్రభువారు రాశారు. ఏం రాశారు అంటే ఎవరికి తెలియదు, రాశారు. ఎందుకోసం రాశారు? అక్కడ కూడా పాపం జరిగింది, అంతేనమ్మా. పాపములో పట్టబడిన స్త్రీ అక్కడికి వచ్చింది. ఆ పాపములో పట్టబడిన స్త్రీని చంపడానికి మిగతా పాపులు అందరూ రాయించుకుని కూర్చున్నారు. వీళ్ళేదో పెద్ద పరిశుద్ధులైనట్టు. విచిత్రమైన విషయం ఏంటంటే అక్కడ స్త్రీ వ్యభిచారమందు పట్టబడింది. మరి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఉంది కానీ వ్యభిచారం చేసినటువంటి పురుషులు అక్కడ వాళ్ళక్కడ ఎందులోనే రాయించు కూర్చుంటారు, అవునా కదా? ఇక్కడ స్త్రీ ఒకటే వచ్చింది, పురుషులు ఏమయ్యారంటే పురుషాధిక్యం కదా, వాళ్ళు తప్పించేసుకున్నారు. ఎక్కడైతే పాపం ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సింది, దేవుడు రాతి మీద రాసినప్పుడు కింద ఉన్నటువంటి ఇశ్రాయేలు పాపంలోనే ఉన్నారు. గోడ మీద రాసినప్పుడు బెల్షస్సరు ఆయన రాజ్యము పాపములోనే ఉంది. ఇక్కడ ఇసుక మీద రాసేటప్పుడు అక్కడ వాళ్ళందరూ పాపస్థితిలోనే ఉన్నారు. దేవుని రాత అంటే మనం పాపంలో ఉన్నట్లే. ఉంటే ఏం జరుగుతుందంటే వెంటనే ఒక క్లారిటీ మనకు వస్తుంది. ఇశ్రాయేలు విషయంలోనేమో అక్కడున్న వాళ్ళందరూ కనానికి వెళ్ళేటువంటి పరిస్థితిని కోల్పోయారు. బెల్షస్సరు చనిపోయాడు, రాజ్యం రెండు ముక్కలైపోయింది. ఇక్కడ మూడో పరిస్థితిని మనం చూద్దాం. ఎక్కడైతే వ్యభిచారంలో పట్టబడిందో అక్కడ రాయబడిన మాట ఘోరమైన పదం, అది చదివితే నాకే భయం వేస్తుంది. పెద్దలు మొదలుకుని ఉందన్నమాట చిన్న పిల్లల వరకు, చిన్న పిల్లల వరకు కూడా రాయించుకుని వచ్చేసారు. దేవుడి కింద రాస్తూ ఉన్నాడు.
అక్కడ ఉన్న వాళ్ళందరూ లిస్ట్ రాస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలు కూడా తప్పు చేసినట్టే కదా, చిన్నపిల్లల తప్పులు కూడా మెల్లగా ఇసుక మీద రాస్తూ ఉన్నారు. అందరూ రాయించుకుని శాస్త్రులు పరిసయ్యులు దేవుని అక్కడ శోధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వ్యభిచారం ముందు పట్టబడింది, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను ఏం చేయాలంటే రాళ్లతో కొట్టి చంపేయాలి. ఇప్పుడు మేము ఏం చేయమంటూ యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే ఆయన అంటాడు, మోషే ధర్మశాస్త్రం నేను కాదు అని అన్నాం, రాయించుకుని చంపేయండి అంతే, మనకు పనిష్మెంట్ కంపల్సరీ అంతే, తప్పు చేసిన వాళ్ళు చచ్చిపోవాలి అంతే, రాయలేసేయండి. కాకపోతే ఒక చిన్న కండిషన్ ఏంటి అంటే, మీలో ఎవరైతే తప్పు చేయలేదో వాళ్ళు ముందు రాయండి, తర్వాత మొత్తం అందరూ వేసేయండి. ముందు రాయి ఎవరు వేయాలంటే మీలో తప్పు చేయని వాళ్ళు, పాపం చేయని వాళ్ళు. అక్కడ ఎవరున్నారు అంటే పెద్దలు మొదలుకొని పిల్లల వరకు ఉన్నారు. పిల్లల్లో ఏదో ఒక పిల్లడు వేయొచ్చు కదా, పిల్లల కాడ వేయలేదు అంటే అక్కడ అప్పటి సిచ్యువేషన్ ఎలా ఉందంటే చిన్న పిల్లలతో సహా ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే పాపంలో ఉన్నారు. కింద మొత్తం అందరు లిస్ట్ రాసేస్తూ ఉన్నాడు మెల్లమెల్లగా. దేవునికి సమస్తము తెలుసు. మనం అనుకుంటాం ఎక్కడో చేసాము, ఎవరికి తెలియకుండా చేసాము, ఎవరికి తెలియదు, ఎవరికి కానరాదు, నేను పరిశుద్ధుడు అని మనం ముందు జనాల ముందు కనపడవచ్చు. కానీ నేనా మన పాపములు ఆయనకి చక్కగా మంచి సీసీ కెమెరా, పవర్ఫుల్ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంటాయి ప్రతిదీ. నీకు కావాలంటే తెర మీదేసి చూపించమన్న దేవుడు చూపించగలడు. అక్కడ ఉన్నందరూ తప్పు చేయలేదంటే చూశారు, రాయటం మొదలెడుతుంటే తొంగి నీలాంటాడు నాలాంటాడు చూసి ఉంటాడు, ఒరే బాబు మొత్తం రాసేస్తున్నారు అక్కడ పదంటగా. కింద రాసి పైకి చూసేటప్పటికి అక్కడ ఒక్క మనిషి కూడా ఈమె మాత్రమే ఉంది. మరి అక్కడ దేవుడు ఏం చెప్పాడు అంటే, నేను కూడా నిన్ను శిక్షించను. అక్కడ ఇంకొక మాట ఉంది, ఏంటి ఆ మాట అంటే, ఇకను పాపము చేయకము. దేవుని రాత ఈ స్త్రీ విషయంలో ఆమెకు జీవాన్ని ఇచ్చింది. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి రాత రాత మీద, అది అందరికీ పది ఆజ్ఞలు, అది నీ హృదయంలో పెట్టుకోవాలి. రెండవది గోడ మీద, నీవు కానీ స్థితి మరిచి నీ యొక్క స్థాయిని బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, పదవిని బట్టి కానీ, అధికారాన్ని బట్టి కానీ రాజైన బెల్షస్సర్ లాగా పని చేయ ప్రయత్నం చేసావంటే దేవుని రాత నీ గోడ మీద ఉంటుందని గుర్తుపెట్టుకో. ఇక్కడ మూడవది ఇసుక మీద పాపము చేసిన స్త్రీ, అందరూ హింసించ చంప ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుడు ఆమెకు ఒక చక్కటి రాత రాశాడు, అమ్మ నిన్ను క్షమిస్తూ ఉన్నాను, నువ్వు కూడా చక్కగా వెళ్ళిపో. ఈ మధ్యాహ్నకాల సమయమందు దేవుని చేవ్రాతలు మూడు బైబిల్లో ఉన్నాయి. మూడు చేరతలు మూడు పనిష్మెంట్ లాంటివి. రాతి మీద ఇంకా మరలా దేవుడు ఎప్పుడు పలకలు మనకి ఇవ్వడు. గోడ మీద బెల్షస్సరు, చివరికి యేసు ప్రభు ఇసుక మీద.
నీనా మన పాపంలో కూడా దేవుడు రాస్తూ ఉన్నాడు. సమస్తమును అక్కడ లిఖించబడ్డాయి. పరలోకములో లేదా మధ్యాలోకములో నీనా ప్రతి పాపమును ఆయన లెక్క చూస్తాడు అని ఉంటుంది. లెక్క చూసినప్పుడు నువ్వు త్రాసులో ఏ పొజిషన్లో ఉంటావు? స్త్రీ అక్కడ పాపం చేసింది, కానీ రాసిన తర్వాత దేవుడు ఆ స్త్రీకి ఒక అవకాశం ఇచ్చాడు. అమ్మ నేను క్షమించేశాను, కానీ ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండు. మరలా తప్పు చేసామనుకో, ఆ రాత మరలా ఎక్కడ ఉంటుందో తెలుసా? మనం ముందు రాతలు చూసామో ఎలా ఉంటుందో. దేవుని రాత ఎంత పవర్ఫుల్ అంటే రాజ్యమే రెండు ముక్కలైపోద్ది దేవుడు రాయడం మొదలుపెట్టాడంటే. మనం అనుకుంటాం కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ రాత అంతే అంటే, ఆ రాత అంటే అంటే కుదరదు. అది మనుషులుగా మనం తప్పించేసుకోవడానికి ఒక మాట నేస్తాము, అటు రాత అంతే, అటు ఇది రాత, అటు తలరాత, అది ఎవరు మార్చలేరు. మార్చలేరా? అక్కడ యేసుప్రభు మార్చాడు లేదా? ఆమె రాతను మార్చాడా లేడా? ఈ మధ్యాహ్న కాల సమయం ముందు నీ రాతను కూడా దేవుడు మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. ఏ నీ గోడ మీద దేవుడు రాయలేడా? నీ హృదయం మీద రాయలేడా? ఈరోజు నీకు ఎందుకు అవకాశం ఇచ్చాడంటే ఎక్కడైనా నువ్వు మారుతావని. లేదు నేను మారను అనుకున్నావు అనుకో, బెల్షస్సరు లాగానో లేకపోతే అప్పటి ఇశ్రాయేలు లాగా నువ్వు చేసావంటే నీ రాత అప్పటికప్పుడే మినే మినే టేకెన్, టేకెన్ అంటే ముగిచేస్తాడు అంతే. దేవుడు నీకు ఇస్తున్నాడంటే నువ్వు సజీవమే కింద రెక్కల కింద ఉన్నావంటే అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప అంతే. అంతేగాని నీ చదువును బట్టో, నీ అందాన్ని బట్టో, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టో, లేకపోతే నువ్వు చూసి విర్రవీగేటువంటి స్థితి పరిస్థితులు బట్టి కాదు. కానీ సజీవంగా ఉన్నాము అంటే, దేవుని యొక్క మందిరంలో ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృపే. రాత వచ్చేంతవరకు మీరు ఉండొద్దు. రాత రాకముందే మీరేమవ్వాలంటే మార్చబడాలి. స్త్రీకి దేవుడు అవకాశం ఇచ్చాడు, ఈరోజు నీకు అవకాశం ఇచ్చాడు. మారే ప్రయత్నం చేద్దాం. ఇశ్రాయేలుకు రాత రాసిన వాళ్ళు దాన్ని సరిదిద్దుకోలేకపోయారు. సరిదిద్దుకోలేకపోయారు కాబట్టి కనానుకు వారు చేరలేకపోయారు. అక్కడ రాయబడిన మాట ఇశ్రాయేలు అరణ్యములోనే రాలిపోయాను అని ఉంటుంది మనకు బైబిల్లో. ఏమైపోయారు? ఐగుప్తులో ఉండవలసిన వాళ్ళు అరణ్యములో సమాధి చేయడానికి లేదు, ఎక్కడికక్కడ పిట్టల్లాగా రాలిపోయారు. రాత ఇచ్చిన ఆ రాతను వాళ్ళు మార్చుకోలేకపోయారు. బెల్షస్సరుకు దేవుడు అవకాశం ఇచ్చాడు, మార్చుకోలేకపోయాడు. ఈరోజు దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. లేకపోతే అక్కడ నలుగురిలో నీవు నేను ఏమైపోతామో తెలుసా? నవ్వులు పాలైపోతాం. అక్కడ ఎల్సిడి స్క్రీన్లో మొత్తం చూపించేస్తాడు. ఇక అమ్మ దాదా రాజారా ఇగో చెప్పావు కదా, ఇగో చూసుకో మొత్తం అంటారు. మనందరం అక్కడ నేను వచ్చిన కొత్తలో, పరిచర్యకు వచ్చిన కొత్తలోను సంఘంలోనే పరలోకానికి సంబంధించినటువంటి నాలుగు అంశాలు చెప్పాను మీకు. ఆకాశము, మధ్య ఆకాశము, పరలోకము. మీకు ఎవరికైనా గుర్తుందమ్మా? చెప్పే ప్రయత్నం చేస్తా. అందరు మొక్కలు ఎలా తెలుసా?
అలా ఉన్నాయి. అమ్మో ఇదేదో తేడాగా ఉంది, మనం అక్కడి నుంచి రాకూడదు, ఎక్కడి నుంచి రావాలంటే రివర్స్లో ఎక్కడి నుంచి రావాలి. అందుకే ఎక్కడి నుంచి వస్తా ప్రయత్నం చేస్తూ ఉన్నా. సంవత్సరానికి సంవత్సరానికి మన ఫోన్లు అప్డేట్ అవుతాయి కదా, అప్డేట్ చేసుకుంటాం కదా, అలాగే సంవత్సరానికి సంవత్సరానికి అప్డేట్ చేస్తూ ఉన్నాను. నీ రాత దేవుడు మార్చే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నాడు. మార్చుకుంటే దానియేలులాగా ప్రమోషన్ వస్తుంది, మార్చుకోకపోతే బెల్షస్సర్ లాగా మన దేశ చరిత్రే కానీ రాజు చరిత్రే కానీ ముగించబడుతుంది. ముగించే స్థాయికి తెచ్చుకోకుండా ఈరోజు దేవునికి అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని దేవుని కొరకు వాడే ప్రయత్నం చేద్దాం. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.